ఇట్లా అనుకుంటే ఎండలన్నీ ఇట్లే ఎక్కువ అయిపోయినాయి.
ఈ ఎండల కాలం ఎండలుగా ఎంగా అవుతాయిరా.
చచ్చిపోతున్నా పైర్లో నీళ్ళు లేక.
అందుకే నీకేం చేసినంటే నేను మొన్న లాస్ట్ ఇయర్ ఇట్లా ఎండలు కత్తా అంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు హైదరాబాద్లో, వాళ్ళు చాలా పూర్వాంది ఒకటి తెచ్చిచ్చిండ్రి నాకు.
ఉ, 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 ఉ,
అది వేసుకుంటే ఇంక అసలు చల్లగా ఎండ ఉండదు, ఏముండదు, నీకు కావాలని అందుకే తెప్పించిన మా ఫ్రెండ్స్తో వస్తున్నారు వాళ్ళు.
ఉ. తెమ్మను మళ్ళా.
అందుకే అది వేసుకుంటే బాగా అట్లే చల్లగా ఉంటుంది.
ఆ, చల్లగా ఉండాలన్నా. తెమ్మను.
అదే ఫోన్ చేసిన వస్తాంటారు వాళ్ళు ఆల్రెడీ, రమ్మందనా మళ్ళీ వచ్చింటారు దగ్గరికి.
ఆ, ఉ. రమ్మను. ఉ.
సరేలే
నిన్న అంగారు రాకపోయారు.
వస్తా అంటారు లేరా, ఇగో వచ్చినారు లేరా మాటల్లోనే.
Hi bro, who are you?
ఏమన్నా ఏంది వాళ్ళు?
ఏరా
Hi bro, hey man. Hey, hey. Hi bro.
ఏమన్నా ఇలా కందిరీగలు ఏమన్నా దెంగినాయా? ఇట్టి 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 ఇట్టి. ఏమన్నా ఇలా కందిరీగలు ఏమన్నా దెంగినాయా? ఇట్టి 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 అంటారు.
వరా, వాళ్ళు సిటీలో వాళ్ళు అట్లేరా ఉండేది.
Hi, hey.
ఏందో నా ఇదైతే నాకైతే ఏం అర్థం కాలేరా.
Hi bro.
ఇట్టి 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 అంటే ఏమని అర్థం ఉన్నా?
నీకోసం అదే పనిగా సిటీ నుంచి రప్పించినప్ప అంట. అది వాళ్ళు స్టైల్ ఇట్లా హే యో యో అని అట్లా, అది వాళ్ళు స్టైల్ ఇట్లా హే యో యో అని అట్లా.
Hey, hey. Hey, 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 hey.
యో యో అంటే ఏమన్నా ఇట్టి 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 ఏమర్థం ఉన్నా నాకు అర్థం కాలే. ఏం తిన్నా వీళ్ళు ఏమన్నా చికెన్ తెంకొచ్చారా మనకి తినేకి సంచిలో?
చికెన్ కాదురా నాయనా, చికెన్ కాదు అది.
ఆ.
నేను చెప్పినా కదా సిటీ నుంచి తెమ్మని.
ఆ, ఆ, ఆ.
హే బ్రో తెచ్చినావా?
Hey, hey man. How Joe, Joe.
చూడు ఇవే నీకు స్పెషల్గా
Hey
ఏం తిన్నా
తెప్పించిన.
man.
జావ్ జావ్ అంటారు వీళ్ళు.
ఇవి నీకు చెప్తాను కదా ఎండలకాలం బాగా చల్లగుండే కానీ హైదరాబాద్లో మా ఫ్రెండ్స్తో అదే పనిగా తెప్పించిన.
ఆ. వీళ్ళేం తిన్నా వీళ్ళు ఈ మగాళ్ళు చూస్తట్టున్నాయి హైదరాబాద్ మాదిరి.
సిటీలో వాళ్ళు అట్లేరా అండేది,
ఏం తిన్నా పొద్దాకి ఇట్టి అంటే నాకు గూ
Man.
వాళ్ళు అదే ఇగో మా సిగ్నే హే బ్రో
పట్టిస్తే బుద్ధి అవుతుంది.
Hey, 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 hey.
హే అట్లా.
నాకు ఆ గూ పట్టిస్తే బుద్ధి అవుతుంది నా ఒకడిని.
ఇప్పుడు నీకు సర్ప్రైజ్ ప్లాను, నువ్వు ఉండు, నీ కళ్ళకు గంతలు కట్టి ఇవి తొడుగుతా. అప్పటి పట్రా కళ్ళకు కడతా, అట్లా తిరుగు ఏమి అట్లే ఉండు.
కట్టున్నా
నీకు ఇవి సర్ప్రైజ్ బాగా, నీకు ఎండలకాలం బాగా ఇదిగా ఉండేకి
నా సప్పిదెంగారు నన్ను.
ఏం సంపిదంగా లేరబ్బా. ఇదా ఫస్ట్ కింది చూడు మా ఫ్రెండ్స్ కానీ నీకోసం ఎంత హెల్ప్ చేస్తున్నారు.
Hey man, hey, super.
ఉండు బాగా ఇవన్నీ
నా మొట్ట సూపర్ కుచ్చుకుంటుంది ఇదంతా నాకు. నా మొట్ట సూపర్ కుచ్చుకుంటుంది ఇదంతా నాకు.
ఇవన్నీ అంతేరా, this is style yeah. ఏ ఇట్లా ఇట్లా తిరుగు. Wow what a beautiful.
Hey, super. Hey, hey.
నా మొట్ట బ్యూటిఫుల్. ఏంది ఇదంతా?
Super.
ముందు దీన్ని ఉప్పి తెంగున్నా.
ఏమిరా
నా కుచ్చుకొని కుచ్చుకొని తెంగుతాను నిన్న నవ్వాలన్నీ పెడుతున్నాయి. ఏంది నన్ను ఉప్పి తెంగు దీన్ని ముందు.
ఆ డ్రెస్సు స్టార్టింగ్లో అట్లే లేరా, ఉండే కొద్ది ఉండే కొద్ది హాయిగా అంటది.
నా యాతలో డ్రెస్సు మడ్డ ఉడిపిస్తుంది పై అంతా ఉప్పి తెంగు.
ఉండు ఉప్పితే అసలు నువ్వే అవాకవుతావు.
Hey, hey, very super.
Hey man, hey hey, very super యార్.
Hey, hey, man, super.
ఏంది ఇవి?
Hey hey very super.
Drive is very super యార్.
ఈ డ్రైవర్ ఉప్పి లేకపోతే నా గుద్ద దెంగు. ఈ డ్రైవర్ ఉప్పి లేకపోతే నా గుద్ద దెంగు.
ఏం రా వాళ్ళు వాళ్ళు మా ఫ్రెండ్స్తో అదే పనిగా తెప్పించి
ఏంది నా నా మడ్డాకట్లుంది నా ఇది ఎవడని డ్రెస్ అంటాడా?
కూలింగ్ రా, దీని మీద నీళ్లు పట్టుకుంటే చల్లగా హాయిగా ఉంటుంది.
ఈ గుద్దకు పెట్టుకున్నా చల్లగుంటుంది. నీ అమ్మ కుచ్చుకొని కుచ్చుకొని వస్తాను నిన్న.
మళ్ళీ ఎట్లా ఇంక నీకు
వీళ్ళు చూస్తే పెద్ద పేరుగా దెంగుతున్నారు మరి ఏ ఏ ఏ అంటారు. వీళ్ళు చూస్తే పెద్ద పేరుగా దెంగుతున్నారు మరి ఏ ఏ ఏ అంటారు.
నీకు
Hey hey
style that
నా మడ్డ కనండి.
hey hey.
కాదురా, మా ఫ్రెండ్స్తో అదే పనిగా సిటీ నుంచి అదే పనిగా తెప్పిస్తే నువ్వు ఇట్లా కూతలు కూస్తావా?
Hey man, hey super.
Hey man, hey super యార్.
Hey super Joe.
ఏ మీరు పొద్దాక యోయో అనేది వంగబెట్టి గుద్ద మీద కాల్చుతుంటారు చూడు. ఏ మీరు పొద్దాక యోయో అనేది వంగబెట్టి గుద్ద మీద కాల్చుతుంటారు చూడు.
అందుకేరా నీకు ఏంది చేయకూడదు. వాళ్ళు ఎంత కష్టపడి పాపం ఇంత దూరం వస్తే నువ్వు చేసే పనులు ఏందిరా?
నా ఇలా మగాలు చూస్తానే అనుకున్నా, ఏడ గోన్పట్టలు వ్యాపారం చేసిన వాడు ఉన్నారు. ఏడ దుబ్బల్లో చిక్కినటువంటి దెంకొచ్చి చల్లగా ఉంటుంది, నా మొట్టు ఉంటుంది, నా మొలతాడు ఉంటుంది అని ఇవి నాకు కప్పినారు.
ఇప్పుడు నీకు కంఫర్ట్గా ఉంది కదరా.
నా ఈ పై అంత దురద దురుతుంది. నా ఏంది నా ఈ సంచి బట్టలు తెగినారు మీద?
అదేపా ఎండకు పోయి నీళ్ళు పట్టుకుంటే చల్లగా అవుతుంది బాడీ.
వాళ్ళని వేసుకోమనున్నా తెలుస్తుంది, వాళ్ళని వేసుకోమను.
మేము ఆల్రెడీ వాడినాంరా.
వద్దాక యో యో నా గుద్ద దెంగు అంటే ఎవరున్నా? వద్దాక యో యో నా గుద్ద దెంగు అంటే ఎవరున్నా?
ఇంకా వాళ్ళు సిటీలో వాళ్ళు పా స్టైల్ అట్లే ఇట్లా యో యో హే బ్రో అంటాడు చూడి.
Hey bro.
నా ఇలా చూస్తుంటే గువ్వ గువ్వ వల్ల అవుతుంది నిన్న.
ఏందనుకునే వాళ్ళంటే సిటీలో వాళ్ళంటే నీకు అర్థం కాలే.
నాకేం అర్థం కాలేదు. నా ఊరు నాకు తలకాయ దెంగి తింటున్నారు. నా ఇది ఉప్పిదే గుర్తాను లోపలంతా ఎట్లా నిన్న పారేస్తానట్టుంది నిన్న.
వాళ్ళ వాళ్ళు అంత దూరం నుంచి సిటీ నుంచి తీసగత్తే దానికి ఫలితమేమిరా నేను తెప్పించిన దానికి?
కుద్దమైనా వీళ్ళకేం ఫలితం ఉన్నా? వీళ్ళు ఈ సంచి బట్టలు దెంగచ్చి దెంగుతే వీళ్ళ ఫలితం మళ్ళీ ఒకటి.
This is not సంచిపట్టరా, this is cooling cloth, cooling cloth.
This is not సంచి బట్ట, నా గుద్ద ఉప్పింగు నువ్వు గుద్ద తెగింగు. This is not సంచి బట్ట, నా గుద్ద ఉప్పింగు నువ్వు గుద్ద తెగింగు.
అట్లంటే ఎట్లరా అది? ఇప్పుడు ఇది వేసుకున్నావు కదా నువ్వు, దీనికి బాగా బయటికి పోయి చల్లగా నీళ్లు పట్టుకొని ఎండకు పోతే బాగా చల్లగా ఉంటుంది.
అట్టంటే ఎట్లా కాదున్నా, ఈ గోనపట్టు వేసినట్టుంది, నా గుద్ద తెగినట్టుంది.
Hey man, hey photo.
Hey man, man, one photo, one photo.
Man photo.
ఉండు ఉండు, నా డాయర్ ఉప్పుతో ఒక ఫోటో తీసుకోండి. ఉండు ఉండు, నా డాయర్ ఉప్పుతో ఒక ఫోటో తీసుకోండి.
Man photo.
గాడ్ బ్రో వీడిట్టే గుర్తా అంటాడు. ఈయనకి యో యో అనేది నేర్పిల్ల మనం first.
ఈ
Hey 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 man.
నా ఇట్లా నేర్పింది నా ఇట్లా
తిక్కనా కొడక స్టైల్ రా this is. ఈ గోనబట్ట వల్ల నీకు ఎంత అందం వచ్చింది అనుకోండివి.
నాకే అందరూ అల్లన్నా. నిన్నే మూడు దగ్గర కూడా గుద్ద గుద్ద దెంగి గుద్ద అవుతుంది.
నీకు అట్లా కూతలు గుర్తే ఇంక నేనేం చేయలేను.
వీళ్ళేందున్నా వీళ్ళ మగాలు చూడున్నా, గోనపట్టలు తెగ చిన్నవాటలు ఉన్నట్టు. వీళ్ళేందున్నా వీళ్ళ మగాలు చూడున్నా, గోనపట్టలు తెగ చిన్నవాటలు ఉన్నట్టున్నారు.
వాళ్ళని అనద్దు నువ్వు.
అట్లా కాదన్నా, ఇలా మగాలు చూస్తుంటే చూడున్నా ఎట్లున్నాయి. ఆడ దుబ్బల్లో గోనపటలు కుళ్ళిపోయినట్టు దెంకచ్చి తగిలిచ్చారన్న నాకు. ఆడ దుబ్బల్లో గోనపటలు కుళ్ళిపోయినట్టు దెంకచ్చి తగిలిచ్చారన్న నాకు.
అది సర్ప్రైజ్ అని నేనే ప్లాన్ చేసినా లేరా.
నా మడ్డ సర్ప్రైజ్ ఉన్నా ఇది.
ఇప్పుడు నీకు
వాళ్ళంత ఎట్టెట్టు నిన్న.
ఒళ్ళంత ఎట్టెట్టుందంటే నేను చెప్తాను లేరా, ఇది బాగుంటుంది
నా ఇదే నిన్న ఇది ఇది దయాల పడింది. నా ఇదే నిన్న ఇది ఇది దయాల పడింది.
బాగుంటుంది. ఏంది అలా పడేది?
దీనికి ఇట్లా ఏల పడింది నా ఏందో ఇది.
అదే ఇప్పుడు నువ్వు ఇది వేసుకుంటావు కదా, ఈ ఈ ఒంట్లో మొత్తం వేడంతా తెచ్చి దీంట్లోంచి పసక్కన ఎట్లా బయటికి పోతుంది.
రాత్రి పూదింటే పద్దన కింద వచ్చేది కాదు నా ఇది. రాత్రి పూదింటే పద్దన కింద వచ్చేది కాదు నా ఇది. ఏం తిన్నా నువ్వు?
ఇంకా దాంట్లో అది మిషనరీ రా, అది ఎంత ఒక మిషన్ మాత్రం సెట్ చేసి ఉంటారు దాన్ని.
నా మడ్డ మిషన్ నిన్న ఇల్లు చూస్తే పొద్దాక యో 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 నా గుద్ద దెంగు యో అంటారు. పొద్దాక యో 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 నా గుద్ద దెంగు యో అంటారు.
Hey hey man, hey hey super super.
hey hi అట్లా నువ్వు నేర్చుకో అట్లా బాగా స్టైల్గా ఉంటుంది ఇట్లా యో యో అని.
ఇచ్చానన్నా.
Yo yo.
ఓ ఓ ఏంది నా ఇది? ఎవడని చూస్తే మూతి మీద కాలుతుంది అంటాడున్నా.
Hey bro, hi చాలా.
మేము చాలా హట్ అయ్యాము అతను అనే మాటలకి. హే బ్రో.
సుర్రా నేను అదే పనిగా తెప్పిస్తే వాళ్ళు మా ఫ్రెండ్స్ ఎంత బాధపడుతున్నారు చూడు.
ఇప్పుడు వాళ్ళు దెంకొని పోతారంటనా ఈడ నక్కోకుండా
ఇంక వాళ్ళు పోతారు, ఏం చేస్తావు నువ్వు చేసే పనులు.
బొమ్మలు నా ఈ మీ స్పైడర్ మ్యాన్ డయారిద్దో.
నీకు ఏమి తెప్పకూడదురా,
నా మడ్డ కట్టున్నాయి ఇవి. నా మడ్డ కట్టున్నాయి ఇవి.
నీకు అంతగా ప్రేమతో అక్కడి నుంచి ఉడకదగ్గి తెప్పిస్తే
నా యాత కట్టున్నాయి నా ఇవి. ఎవడన్నా బట్టలు అంటాడా? మూతి మీద అంటాడు ఎవడన్నా చూస్తే తినని తనైనా.
ఇందో హే బ్రో మీరు తీసుకొని వెళ్ళండి
Hey bro, hi చాలా హాట్,
ఏ బ్రో ఇవి తీసుకొని గుద్దలో పెట్టుకోండి.
వెళ్ళండి.
చాలా హాట్.
ఏ బ్రో ఇవి తీసుకొని గుద్దలో పెట్టుకోండి.
నువ్వు మా ఫ్రెండ్స్ని అట్లా అనొద్దురా,
ఏమన్నా అనేదేనా నాకు ఇట్లా చేస్తే ఏమన్నా నేనేనా?
వాళ్ళు పోతారు, వాళ్ళు చాలా బాధపడతారు పాపం వాళ్ళు చూడి.
నా వాళ్ళు ఏ చేడన్నా వంకోని మన్నా నాకు సంబంధం లేనా.
నేను వస్తా వాళ్ళతో
నువ్వు కూడా తెంకోమన్నా వాళ్ళతో పాటి
ఇంకెప్పుడు పదాం బ్రో.
అది తెంకోమండి వచ్చి యో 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 అంట.
ఎరికల మగ నా కొడక.